kapalakundala ఐదవ భాగం, చివరి భాగం. నవకుమారుడి చెల్లెలు శ్యామసుందరి వైవాహిక జీవితం సరిగ్గా లేదు. ఆమె పైన భర్తకు ఆదరము లేదు. మృణ్మయి కాపురానికి వచ్చి ఏడాది దాటింది. శ్యామసుందరి తన అన్న ఇంటనే ఉన్నది. ఆమె ఒక వనమూలిక సహాయంతో భర్తను వశీకరణ చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నది. దాన్ని రాత్రివేళ స్త్రీయే తేవాలి. తేవటానికి జుట్టు విరబూసుకొని వెళ్ళాలి. దాన్ని తేవటానికి ఒక రాత్రి శ్యామసుందరి బయలుదేరింది గాని దారిలో కాలిజోడు తెగింది. kapalakundala పట్టపగలు తన ఆడబిడ్డ వెంట వెళ్ళి ఆ మూలికను చూసి వచ్చింది. రాత్రివేళ తానే వెళ్ళి తెస్తానన్నది. ఆడది రాత్రివేళ ఒంటరిగా వెళ్తే నలుగురు ఏమంటారో అని శ్యామ భయపడింది. కపాలకుండలకు అలాంటి భయాలు లేవు. భార్య అంటే బానిస కింద జమ అని కూడా ఆమెకు తెలియదు. kapalakundala బయలుదేరిపోతుంటే నవకుమారుడు ఆమెను రకరకాల ప్రశ్నలు వేశాడు. ఆమె మూలిక కోసం వెళ్తున్నదని తెలిసినాక పగలు వెళ్ళకూడదా అన్నాడు. తాను వెళ్ళి తీసుకురాకూడదా అని కూడా అన్నాడు. అన్ని ప్రశ్నలకు ఆమె సమాధానాలు చెప్పి అంత అనుమానంగా ఉంటే మీరే రండి నా వెంట అన్నది కోపంగా. అతను వెళ్ళలేదు. ఆమెను ఒంటరిగా వెళ్ళనిచ్చాడు. kapalakundala తన పూర్వ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అరణ్యంలో దారి తప్పి కొంతసేపటికి హోమాగ్ని ఉన్న చోటికి చేరింది. అక్కడ ఎవరూ లేరు. దగ్గరలోనే ఒక శిథిలమైన కుటీరం కానవచ్చింది. ఆమె దాన్ని సమీపించి లోపల జరుగుతున్న ఈ క్రింది సంభాషణ విన్నది. నా ఉద్దేశం చంపటమే. ఇందుకు ఆ బ్రాహ్మణుడు ఒప్పుకోకపోతే నా సహాయం నీకు ఉండదు. నీ సహాయము నాకు వద్దు. నా ఉద్దేశం ఆమె ఎటైనా వెళ్ళిపోవాలని మాత్రమే. నేను హత్యకు ఒప్పుకోను. అలాంటి ప్రయత్నం జరిగితే అడ్డుపడతాను కూడా. ఒట్టి అమాయకురాలివే, నీకు కాస్త జ్ఞానబోధ చేయాలి. చాలా రహస్యమైన విషయాలు చెప్పాలి. ఎవరో ఊపిరితీస్తున్న చప్పుడవుతున్నది, కొంచెం చూసిరా. మగవేషంలో ఉన్న లుత్పున్నిస బయటికి వచ్చి కపాల కుండలను చూసింది. కపాల కుండల ఆమెను చూసి ఎవరో బ్రాహ్మణ యువకుడు అనుకున్నది. ఆమెకు భయం వేసింది. లుత్పున్నిస కొంచెం సేపటికి కపాల కుండలను గుర్తించి, kapalakundala, ఈ రాత్రివేళ ఈ అడవిలోకి ఎందుకు వచ్చావు అన్నది. ఎరగని మనిషి తన పేరు పలకటం చూసి దిగ్భ్రమ చెంది kapalakundala ఏమీ సమాధానం ఇయ్యలేదు. మా మాటల్ని విన్నావా ఏం? ఆ విషయమే నేను అడగాలనుకుంటున్నాను. ఈ అరణ్యంలో ఈవేళ ఏం కుట్ర ఆలోచిస్తున్నారు అని kapalakundala ఎదురు ప్రశ్న వేసింది. లుత్పున్నిస kapalakundala చెయ్యి పట్టుకొని దూరంగా తీసుకుపోవాలని చూసింది. కానీ kapalakundala కోపోద్రేకంతో తన చెయ్యి విదిలించేసుకున్నది. పర్వాలేదులే, నేను మగవాణ్ణి కాను. kapalakundala ఆశ్చర్యపడింది. ఆ మాటలు ఆమెకు పూర్తి విశ్వాసం కలగలేదు.
మేము మాట్లాడుకుంటున్న విషయం గురించి వింటావా? అది నిన్ను గురించే. వింటాను. అయితే ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ లుత్పున్నీసా కుటీరం కేసి వెళ్ళిపోయింది. ఆమె ఎంతకు రాకపోవటం చూసి kapalakundala ఇంటి ముఖం పట్టి నడవసాగింది. తన వెనుకగా ఎవరో నడుస్తున్నట్టు ఆమెకు తోచింది. ఆమె పరిగెత్తింది. వెనక నుంచి ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చారు. దారిలో మబ్బులు కమ్మాయి. మెరుపులతో సహా వర్షం పడసాగింది. kapalakundala ఎలాగో ఇల్లు చేరుకొని తెరిచి ఉన్న వాకిలి గుండా లోపలికి పోబోతూ వెనక్కి తిరిగి చూసింది. ఒక్క మెరుపు మెరిసింది. దాని కాంతిలో ఆమె కాపాలికుణ్ణి చూసి గుర్తించింది. kapalakundala తలుపు గడియపెట్టి తన పడక గదిలో పడుకున్నది. తూర్పు తెల్లవారుతుండగా ఆమెకు కునుకు పట్టింది. నిద్రలో ఆమెకు ఒక కల వచ్చింది. ఆమె నడి సముద్రంలో ఒక పడవలో తుఫాను మధ్య చిక్కుకున్నట్టు, అప్పుడు కాపాలికుడు తన పడవను ముంచబోయినట్టు, అంతలో బ్రాహ్మణ యువకుడి వేషంలో ఒకరు వచ్చి ముంచనా తేల్చనా అని అడిగినట్టు, ఆమె ముంచమన్నట్టు, తర్వాత తాను పడవతో కూడా సముద్రం అడుగుకు దిగబడిపోయినట్టు ఆమె కల కన్నది. ఈ కల నుంచి ఆమె మేలుకునేసరికి సూర్యోదయం అవుతున్నది. పూల చెట్ల కొమ్మలు కిటికీలో నుంచి లోపలికి వస్తున్నాయి. ఆమె వాటిని పట్టుకునేసరికి ఒక ఉత్తరం కింద పడింది. అందులో ఇలా ఉన్నది: నిన్నట్లాగే ఈ రాత్రి కూడా బ్రాహ్మణ యువకుణ్ణి కలుసుకో, నీకు లాభించే విషయం వింటావు. సాయంకాలం దాకా మదనపడి kapalakundala చివరకు బ్రాహ్మణ యువక వేషధారిని ఆ రాత్రి కలుసుకోవాలనే నిశ్చయించింది. తీరా ఇంటి నుంచి బయలుదేరాక ఆమెకు తాము కలుసుకునే స్థలం తెలియలేదు. అది చీటీలో ఉంటుందేమో ననుకొని ఆమె ఇంటికి తిరిగి వచ్చి ఆ చీటీ కోసం తెగ వెతికింది. అది దొరకక నిన్న కలుసుకున్న చోటుకే ప్రయాణం అయ్యింది. ఆ చీటీ కపాల కుండలకు దొరక్కపోవటానికి కారణం అది నవకుమారుడి చేత పడింది. దీన్ని చదివిన మీదట అతనికి తన భార్య ప్రవర్తన గురించి గట్టి అనుమానం కలిగింది. అందుచేత అతను ఆమె వెనుకగా బయలుదేరి ఆమె తిరిగి వచ్చినప్పుడు పక్కకు తప్పుకొని తిరిగి ఆమె బయలుదేరగానే తాను కూడా బయలుదేరాడు. కానీ ఈసారి వాకిలి వద్ద కాపాలికుడు అతనికి తటస్థపడ్డాడు. తన దారికి అడ్డంగా నిలబడిన వ్యక్తిని తోసుకుపోలేక నవకుమారుడు, ఎవరు నువ్వు అని అడిగాడు. నన్ను గుర్తించలేదా అని కాపాలికుడు అడిగాడు. నవకుమారుడు ఈసారి ఆ మనిషిని గుర్తించాడు. kapalakundala మిమ్మల్ని కలుసుకోవటానికైనా పోతున్నది అని అడిగాడు. కాదు, కానీ నీతో కొంచెం మాట్లాడాలి. నన్ను చంపటానికి వచ్చావా? అయితే పద. కిందటిసారే నేను ప్రాణం అర్పించి ఉండవలసినది. ఆ పని చేయనందుకు అనుభవిస్తున్నాను. నేను నిన్ను చంపటానికి రాలేదు అంబ, నీ ప్రాణం కోరటం లేదు. ఇంట్లోకి పద, నీతో మాట్లాడాలి. ఒక్క క్షణం నన్ను వదిలితే ఒక పని పూర్తి చేసి వస్తాను. ఆ పాపాత్మురాలి వెంట పోవాలనుకుంటున్నావు. అది ఎక్కడికి పోతున్నదో నాకు తెలుసు. నేను నిన్నక్కడికి తీసుకుపోగలను. నువ్వు చూడగోరేది చూపించగలను.
నవకుమారుడు కాపాలికుడితో సహా తన ఇంట్లో ప్రవేశించాడు. కాపాలికుడు ఒక ఆసనం మీద కూర్చొని తన రెండు చేతులు నవకుమారుడికి చూపి, రెండు చేతులు బద్దలైపోయాయి, వీటిలో ఇప్పుడు ఏమాత్రము చలనం లేదు అన్నాడు. ఈ కాపాలికుడు ఇసుక గుట్ట అడుగుకు పడిపోయినప్పుడు అతడి చేతులు దెబ్బతిన్నాయి. ఆ సమయంలో తాను అపస్మారక స్థితిలో ఉండగా అంబ కనిపించి తనకు కపాల కుండలను బలి ఇయ్యమని కోరిందని, అందుకిప్పుడు తనకు మనిషి సహాయం కావాలని, నిన్న రాత్రి kapalakundala ఒక బ్రాహ్మణ యువకుణ్ణి కలుసుకున్నదని, ఇప్పుడు ఆ యువకుణ్ణి కలుసుకోవటానికి వెళుతున్నదని చెప్పాడు. దాంతో అనుమాన పిశాచం ఆవహించిన నవకుమారుడు కపాల కుండలను చంపటానికి అభ్యంతరం చెప్పనవసరం లేకుండా పోయింది. ఆమెను బలిస్తే కాపాలికుడి పని కూడా గడుస్తుంది. ఆమెను కాపాలికుడు అంబకు బలివ్వటంలో నవకుమారుడి సాయం అవసరం. ఇద్దరు అరణ్యంలోకి బయలుదేరారు. ఈ లోపల kapalakundala అరణ్యంలో ఉన్న శిథిల కుటీరాన్ని చేరుకున్నది. బ్రాహ్మణ యువకుడి వేషంలో లుత్పున్నీసా ఆమెకు కనిపించి ఇద్దరు కలిసి ఒక ఖాళీ ప్రదేశానికి వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. కపాల కుండలను సత్రంలో కలుసుకొని నగలిచ్చింది తానేనని లుత్పున్నీసా చెప్పి, అంతకన్నా చిత్రం ఏమంటే మనిద్దరము సవతులం అన్నది. ఆమె తన పూర్వకథ అంతా చెబితే గాని కపాల కుండలకు ఈ బంధుత్వం అర్థం కాలేదు. నీకు నీ భర్తకు ఎడబాటు కలిగించి అతను నిన్ను విడిచిపెట్టేటట్టు చేద్దామనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ ఆలోచన మానేశాను. కాపాలికుడు నీకు కీడు కోరి నీ పేరు జపిస్తూ హోమం చేస్తున్నట్లు తెలిసి అతడి సహాయం పొందుదామనుకున్నాను. మేము మాట్లాడుకోవటంలో ఆయన నిన్ను చంపబోతున్నట్టు తెలిసింది. నాకు అది సమ్మతం కాలేదు. ఆ సమయంలోనే నీవు వచ్చావు. ఆయన ఉద్దేశం పూర్తిగా తెలుసుకుందామని నిన్ను దూరంగా కూర్చోబెట్టి ఆయన వద్దకు వెళ్ళాను. ఆయన నీ కథంతా చెబుతూ నన్ను కూర్చోబెట్టాడు. నీ ప్రాణం కాపాడుతున్నాను, నాకు ఒక ఉపకారం చేయగలవా అన్నది లుత్పున్నీసా. ఏం చేయాలి అన్నది kapalakundala. నాకు కూడా ప్రాణదానం చెయ్యి, నీ భర్తను విడిచిపెట్టు. విడిచి ఎక్కడికి వెళ్ళను? దూరం, చాలా దూరం వెళ్ళిపో. నీకు ఏ లోటు ఉండదు. డబ్బు, దాసీలు, మంచి భవనం అన్నీ ఇస్తాను. రాణిలాగా ఉండు. అవేవి నేను ఎరిగిన సుఖాలు కావు. నేను నీ సుఖానికి అడ్డం రాను. నేను అడవి మనిషిని, ఇక నుంచి అడవిలోనే జీవిస్తాను. kapalakundala తన కోరికను ఇంత తేలికగా అంగీకరిస్తుందని లుత్పున్నీసా అనుకొనలేదు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటాన్ని కాపాలికుడు నవకుమారుడు గమనిస్తున్నారు. వారికి వీరి మాటలు వినిపించడం లేదు గాని మనుషులు కనిపిస్తున్నారు. వాళ్ళు ఒకరిని ఒకరు ఆనుకొని కూర్చున్నారు. ముడి వెయ్యని kapalakundala జుట్టు మగవేషంలో ఉన్న లుత్పున్నీసా భుజాల మీద పడుతున్నది. ఆ దృశ్యాన్ని చూసి నవకుమారుడు హతాశుడై నిలబడిన చోటనే చతికిలబడిపోయాడు. నాయన, నిస్పృహ చెందకు, భవానీ ప్రసాదం తీసుకొని బలం తెచ్చుకో అంటూ కాపాలికుడు అతనికి సారా అందించాడు. నవకుమారుడికి కొంత బలం వచ్చింది.
లుత్పున్నిస kapalakundala చేతికి తన ఉంగరం పెట్టింది. అది చూసిన నవకుమారుడు కంపించసాగాడు. కాపాలికుడు అతని చేత మరికొంత సారాయి తాగించాడు. kapalakundala లుత్పున్నిస దగ్గర సెలవు తీసుకొని ఇంటి దారిని బయలుదేరింది. కాపాలికుడు, నవకుమారుడు ఆమెను అనుసరించారు. kapalakundala తన మనసులో ఉన్న అన్ని బంధాలను తెంచేసుకున్నది. ఆమెకిప్పుడు దేనిపైన ఆశ లేదు. భవానికి బలి కావటానికి కూడా ఆమె ఇప్పుడు సిద్ధంగా ఉంది. నవకుమారుడు మరొకసారి సారా తాగి దేనికి ఆలస్యం అన్నాడు. కాపాలికుడు గొంతెత్తి kapalakundala అని పిలిచాడు. kapalakundala ఆ పిలుపు విని అదిరిపడింది. నవకుమారుణ్ణి పెళ్లాడాక తనను ఆ పేరుతో ఎవరూ పిలవలేదు. ఆమె తనను వెంబడించే వ్యక్తులను కొంచెం ఆలస్యంగా గుర్తించి కాపాలికుడితో, నన్ను బలి ఇవ్వటానికి వచ్చావా అన్నది. నవకుమారుడు ఆమె చేతిని దృఢంగా పట్టుకున్నాడు. కాపాలికుడు మృదువుగా, మా వెంట రా తల్లి అన్నాడు. ముగ్గురు బయలుదేరారు. నవకుమారుడు kapalakundala చెయ్యి వదలలేదు. వాళ్ళు కాపాలికుడి పూజాస్థానం చేరారు. అది గంగా తీరాన గల ఇసుక బయలు. దాని మధ్యగా నది నీరు పోటు సమయంలో వచ్చి మళ్ళీ తీస్తూ ఉంటుంది. ఇసుక మైదానంలో గంగను ఆని ఉన్న ప్రదేశం ఎత్తైనది. దాని దిగువన గంగ చాలా లోతు. ఒక్కొక్కసారి ఒడ్డున ఉన్న ఇసుక విరిగి నదిలో పడిపోతూ ఉంటుంది. పూజా స్థలంలో అగ్ని వెలుగుతున్నది. పూజకు బలికి అవసరమైన సామాగ్రి అంతా సిద్ధంగా ఉన్నది. కాపాలికుడు పూజకు కూర్చున్నాడు. కూర్చుంటూ ఆయన నవకుమారుడితో కపాల కుండలను స్నానం చేయించి తీసుకురమ్మని చెప్పాడు. నవకుమారుడు కపాల కుండలను చెయ్యి పట్టుకొని తీసుకుపోసాగాడు. అతని చెయ్యి వనకటం చూసి ఆమె, భయంగా ఉందా అని అడిగింది. అతని మైకం కొంచెం కొంచెమే తగ్గుతున్నది. లేదే అన్నాడు. అయితే ఎందుకు వణుకుతున్నారు? భయం కాదు, ఏడుపు రావటం లేదు, కోపంతో వణుకుతున్నాను. ఏడుపు దేనికి? ఏడుపెందుకా? నీకేం తెలుస్తుంది మృణ్మయి? సౌందర్యానికి వెర్రెత్తిపోయిన దానివి కావు, నీ గుండెలను ఎన్నడూ చీల్చుకోలేదు అంటూ ఉండగానే నవకుమారుడికి దుఃఖం వచ్చేసింది. అతను ఆమె కాళ్లపైన పడి ఏడుస్తూ, మృణ్మయి, నీలో కలంకం లేదని ఒక్కసారి చెప్పు, నిన్ను నా హృదయానికి ఎత్తుకొని ఇంటికి తీసుకుపోతాను అన్నాడు. నన్నెందుకు అడగలేదు? అడిగితే చెప్పి ఉండేదాన్ని. మీరు నా వెంట చూసినది పద్మావతిని. నేను కలంకితను కాను. కానీ నేను ఇప్పటికీ రాను. భవానికి బలి అయిపోతాను, తప్పక బలి అవుతాను. మీరింటికి వెళ్ళిపోండి, నా కోసం విచారించకండి. అలా జరగటానికి వీల్లేదు మృణ్మయి అంటూ నవకుమారుడు చేతులు చాచి ఆమెను ఆలింగనం చేసుకోబోయాడు. కానీ అతని ప్రయత్నం ఫలించలేదు. అదే క్షణంలో పెద్ద కెరటం వచ్చి కపాల కుండల నిలబడి ఉన్న ఇసుక దిబ్బ నదిలో విరిగి పడిపోయింది. ఆ భయంకరమైన శబ్దం వింటూ నవకుమారుడు కపాల కుండల నదిలో పడటాన్ని చూశాడు. మరుక్షణం అతను కూడా నదిలో దూకి కపాల కుండల కోసం వెతకసాగాడు. అతనికి ఈత బాగా వచ్చు, కానీ అతనికి కపాల కుండల దొరకనే లేదు. అతను కూడా ఆ నదిలో నుంచి మళ్ళీ బయటికి రానే లేదు. వాళ్ళిద్దరూ ఏమైపోయారో ఎవరికీ తెలియనే లేదు. kapalakundala కథ సమాప్తం.